లౌకిక ప్రపంచంలో చుట్టూ మనల్ని అనేక విషయాలు ప్రలోభ పెడుతూ ఉంటాయి. ఇది కావాలి, అది కావాలి, ఇది కంప్లీట్ అవ్వాలి, అది కంప్లీట్ అవ్వాలి, ఈ గోల్ సెట్ అవ్వాలి, ఒక పక్క కుటుంబం అని, ఒక పక్క లౌకిక వ్యక్తిగత ఆశయాలని, వీటన్నిట్లలో నలిగిపోతూ ఉన్నాడు. దీని నుంచి బయటపడి తన లక్ష్యాన్ని చేరుకోవాలి అని అంటే ఎలా?
మనందరికీ కరోనా సమయం గుర్తుండే ఉంది కదండి. కరోనా సమయంలో మనం కొన్ని జాగ్రత్తలు పాటించాం.
మోస్ట్
ఏంటి? మాస్క్ వేసుకోవటం, శానిటైజర్ వాడుకోవటం, సోషల్ డిస్టెన్సింగ్ పాటించటం. ఇదే భక్తి సాధనలు కూడా అవసరం. ఎవరైతే దుష్టులు ఉంటారో, ధర్మాన్ని పాటించారో వాళ్ళ దగ్గర నుంచి సోషల్ డిస్టెన్సింగ్ అవసరం. రెండు, మాస్క్ వేసుకోవటం అనంటే అనవసరమైన విషయాలు మాట్లాడటం కానీ, అనవసరమైన విషయాలు చూడటం కానీ, అనవసరమైన చెడు విషయాలు వినటం కానీ ఇలాంటివి చేయకూడదు. కేవలం చెడుని ఆపేస్తే మం మంచిది కాదండి, మంచిని స్వీకరిస్తూ ఉండాలి. శానిటైజర్ వాడుతూ ఇమ్యూనిటీ బూస్ట్ చేయడానికి ఏమేం పనులు చేయలేదు చెప్పండి. ఈ కిచెన్లో ఉండే అన్నిటినీ వేసేసి కాడాలు తయారు చేసేసారు, కషాయాలు తయారు చేసేసి తాగుతూ ఉన్నారు. అవునా కదా? ఎన్ని తెప్పలు పడ్డారు అందరూ కూడా. ఎందుకు అని అంటే ఇమ్యూనిటీ కావాలి అని. భక్తి సాధన, సాధన భగవంతుడి యొక్క నామజపం. కృతేయ ధ్యాయతో విష్ణుం త్రేతాయాం యజతో మకై ద్వాపరే పరిచర్యాయాం కలో తత్ హరికీర్తనం అని చెప్పారు. కలియుగంలో తరించడానికి మార్గం ఏంటి అని అంటే భగవంతుడి యొక్క నామాన్ని జపం చేయటం. కృతయుగంలో, సత్యయుగంలో మార్గం ఏంటట తరించడానికి అని అంటే ధ్యానం చేయటం. త్రేతాయుగంలో తరించడానికి మార్గం ఏంటట అనంటే యజ్ఞయాగాది క్రతువులు చేయటం. ద్వాపర యుగంలో తరించడానికి మార్గం ఏంటట అంటే కృష్ణుడు పర్సనల్గా ఉన్నాడు కదండి, అందరూ పరిచర్య చేసుకోగలిగారు అనమాట. కలియుగంలో తరించడానికి మార్గం ఏంటి అని అంటే భగవన్నామస్మరణ. కాబట్టి భగవన్నామస్మరణ, సాధువుల యొక్క సేవ, దుష్టుల యొక్క సాంగత్యం నుంచి దూరంగా ఉండటం. ఇలా ఉండగలిగితే మంచిగా మనం భక్తి మార్గంలో ముందుకెళ్ళగలం.
చాలా బాగా, చాలా చక్కగా వివరించారు. గురు సాంగత్యం వల్ల మనకు ఎటువంటి విషయాల పట్ల అవగాహన లభిస్తుంది?
ఇప్పుడు చాలామంది గురువుని ఒక ఫ్యాషన్గా పెట్టుకున్నారండి. మేము తెలుసా ఆయన శిష్యులం మేము అని అంటారు, కానీ ఏం పాటించరు. నిజంగా చెప్పాలంటే గురువులు ఇచ్చిన ఆదేశాలను చాలామంది నేను చూసినప్పుడు మాకు అనిపిస్తుంది, బయట ప్రపంచంలో ఏదో అయిపోతుంది మేము దీక్ష తీసుకుంటే, ఏదో అయిపోతుంది మేము సమాశ్రయణం తీసుకుంటే, ఏదో అయిపోతుంది మా ఇనిషియేషన్ తీసుకుంటే, ఏదో అయిపోతుంది మాకు గురువుని స్వీకరిస్తే అని అనుకుంటారు. గురువుని తీసుకెళ్తే ఏమవుతుందో తెలుసా అండి? భక్తి వస్తుంది. మనం సిన్సియర్గా గురువు చెప్పిన మాటలు వినగలిగితే. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా, కృష్ణుడు భగవద్గీతలో చెప్పారండి, వినయంతో గురువుని ఆశ్రయించాలి.
గురువు చెప్పిన విషయాలన్నింటినీ కూడా మంచిగా మనసులో అవగతం చేసుకోవాలి. గురువు ఏదో ఫ్యాషన్ కాదండి. గురువు ఏదో మనకి వీసా పాస్పోర్ట్ ఇవ్వరు వైకుంఠానికి వెళ్ళడానికి.
హుహు.
ఎప్పుడొస్తుంది అని అంటే మనం ఆయన చెప్పింది మాటలను విన్నప్పుడు, ఎప్పుడైతే వాళ్ళు చెప్పిన దిశానిర్దేశం, వాళ్ళు చెప్పిన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, వాళ్ళు ఇచ్చిన సాధనా పద్ధతి వాటిని ఎప్పుడైతే ఫాలో అవుతామో సిన్సియర్గా గురు భక్తి, గురు ప్రేమ, ఆచార్య మాం విజానీయామని కృష్ణుడు భాగవతంలో చెప్పారు. సాక్షాత్తుగా గురువుని నా స్వరూపంగా భావించు అంటే గురువెవరో నేను ఇప్పుడు భగవంతుణ్ణి అని చెప్పరు. గురువు ఎప్పుడు కూడా నేను భగవంతుడి యొక్క దాసుని, మీరందరూ ఆశ్రయించాల్సింది గురువు భగవంతుణ్ణి అని చెప్పేవాడే గురువు అనమాట. జీవుడండి ఎప్పుడూ భగవంతుడు అవ్వలేడు. జీవుడు కేవలం భగవంతుడి యొక్క దాసుడు మాత్రమే.
హుహు.
కాబట్టి గురువుని మనం అంత రెస్పెక్ట్గా చూసినా గురువు మాత్రం నన్ను కాదు ఆశ్రయించాల్సింది భగవంతుణ్ణి, తన ద్వారా భగవంతుణ్ణి ఆశ్రయింపజేసేవారు గురువు అన్నమాట. కాబట్టి గురు భక్తి, గురు నిష్ఠ, గురు సాంగత్యం అనేది చాలా ముఖ్యం. చాలామంది గురువుని వచ్చి ఏమంటారు తెలుసా అండి, అయ్యా మాకు పిల్లలు పుట్టట్లేదండి ఆశీర్వదించండి, పెళ్ళి అవ్వట్లేదండి ఆశీర్వదించండి, జాబ్ రావట్లేదండి. గురువు పిల్లల్ని ఇవ్వడానికో పెళ్ళిళ్ళు చేయడానికో జాబ్ ఇవ్వడానికో కాదండి. గురువు యొక్క వర్క్ ఏంటి అని అంటే జీవులని ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు తీసుకెళ్ళటం. ఎవరైతే ఆ బాధ్యత స్వీకరిస్తారో ఆయన గురువు.